Welcome to Resu Ganesh channel. Subscribe చేయండి రేస్ గణేష్ ఛానల్. కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ Resu Ganesh. Welcome back to మన ఛానల్. ముందుగా నా birthday విషెస్ తెలిపిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ వీడియో ఏంటిదంటే, నా birthday కు మా ఫ్రెండ్ గాడు నా ఛానల్ కోసం అని నన్ను కొద్దిగా మోటివేట్ చేయడానికి నాకు ఒక రెండు ప్రొడక్ట్స్ అనేది gift చేయడం జరిగింది. అవి ఏవో ఇవి చూడండి మీరు. అవి ఏంటి అంటే, ఒకటి మన ఛానల్ కోసం tripod, ఇంకోటి వైర్లెస్ mic. ఇది hollyland lark M1 mic. ఇది దేనికి యూజ్ చేసుకోవచ్చు అంటే, మనం దేనికి యూజ్ చేసుకోవచ్చు అంటే ఇంటర్వ్యూకు, వ్లాగ్ అండ్ బ్రాడ్కాస్ట్, మన సోషల్ మీడియా లైవ్ స్ట్రీమింగ్కు యూజ్ చేసుకోవచ్చు. ఇది dual channel mic, wireless channel mic. దీంట్లో సింగిల్ ఛానల్ గిట్ ఉంటుంది. ఇది hollyland lark M1 mic. ఇది బెస్ట్ వైర్లెస్ mic అని చెప్పుకోవచ్చు. మన యూట్యూబర్లు మొత్తం బిగినర్స్ ఈ మైక్నే ఎక్కువ వాడుతున్నారు. నేను యూట్యూబ్లో గిట్ట చూసి సెర్చ్ చేసి సెర్చ్ చేసి మరీ చెప్పిన. ఈ mic అనేది నాకు చెప్పిండు ఫస్ట్, అరే నేను ఇట్లా mic తీసుకుంటా నీకోసం, నేను తీసుకున్న దానికంటే నువ్వు నచ్చింది మంచిది ఒకటి చూసి చెప్పురా, నేను తీసుకుంటా అని చెప్పిండు వాడు. అయితే నేను ఇది సజెస్ట్ చేసిన, అయితే ఇది తీసుకోమన్నాడు నన్నే, ఇదే gift ఇచ్చిన వాడు. మనం దీంట్లో ఏంటంటే వన్ క్లిక్ నాయిస్ కాన్సలేషన్ ఉంటుంది. దీంట్లో పోర్టబుల్ చార్జరు, ఈ కేస్ అనేది మనం 12 అవర్స్ ఛార్జ్ చేసుకోవచ్చు. ఒక రిసీవర్ ఇవన్నీ ఛార్జింగ్ 2 టైమ్స్ పెట్టుకోవచ్చు. దాదాపు 12-18 గంటలు వస్తుంది ఒకసారి ఛార్జ్ చేస్తే. Light compact and audio quality గిట్ట మంచిగా ఉంటుంది. అసలు ఈ దీంట్లో ఈ బాక్స్లో ఏమేమి వచ్చినాయో ఇప్పుడు చూద్దాం మనము. ముందుగా మనకు ఒక కేసు ఇచ్చిండు, ప్రొటెక్షన్ కేసు. మనం ఎక్కడికైనా తీసుకెళ్ళాలన్నా, దీన్ని తీసుకెళ్ళాలన్నా దీంట్లో తీసుకొని వెళ్ళొచ్చు. ఈ కేసు అనేది ఇది సేఫ్టీ కిట్ ఉంటుంది ఈ కేసు. ఇది హాలీల్యాండ్ సింబల్, కంపెనీ సింబల్. ఇవి అనేది మనకు దీంట్లో వచ్చినవి. ఇది మధ్యలో ఏమో రిసీవరు, ఇటుది mic, ఇటు లాస్ట్ది, ఇటు లాస్ట్ది ఇవి మైకులు. ఇది అనేది కేసు మనం ఛార్జింగ్ పెట్టుకున్న దానికి. మనం ఛార్జింగ్ ఎప్పుడన్నా అయిపోయినా ఈ కేసులో పెడితే ఆటోమేటిక్గా ఛార్జ్ అయిపోతుంది. ఇక మనం ఇయర్ బడ్స్ వాడతాం కదా, ఆ విధంగానే ఇది. దీంట్లో ఇవి కాకుండా ఇవి డెడ్ క్యాట్స్ వచ్చినాయి రెండు మైకులకు. మనం ఇప్పుడు నార్మల్గా నాయిస్ లేకుండా ఉన్నప్పుడు ఓకే, ఎప్పుడన్నా నాయిస్ ఎక్కువ గాలి వచ్చినప్పుడు కానీ, బయట ఎప్పుడన్నా వ్లాగింగ్ చేసినప్పుడు కానీ, ఏమన్నా ఇంటర్వ్యూ గిట్ట చేసినప్పుడు కానీ ఈ డెడ్ క్యాట్స్ అనేది మైక్లకు చేసుకున్నాం అనుకో, మనకు నాయిస్ ఎక్కువ రాదు, క్లియర్గా క్లారిటీ వస్తుంది. వీటితో పాటు ఒక ఛార్జింగ్ కేబుల్ ఇచ్చిండు, USB to C type. ఈ ఛార్జింగ్ కేబుల్ డైరెక్ట్ కేసుకి పెట్టుకోవచ్చు మనం.
దీంతో పాటు 3 కేబుల్ ఇచ్చిండు. 3 కేబుల్లో ఒకటి ఫోన్ కనెక్ట్ చేసుకునేది రిసీవరు. ఫస్ట్ రిసీవరు ఈ పిన్ కనెక్ట్ చేసుకొని ఇది మొబైల్ పెట్టుకోవాలి. ఇది ఫోన్ కనెక్ట్ చేసుకునేది. మనం ఇది 3.5 mm జాక్. ఇది ఓన్లీ camera లో కనెక్ట్ చేసుకునేవి ఈ రెండు. మనం రిసీవర్ కనెక్ట్ చేసుకోవాలి camera లకు. ఇప్పుడు ఏ విధంగా చేసుకోవాలో చూపెడతా కొద్దిగా. ఇవి ఇక పేపర్స్ అంటే ఇక యూజర్ మాన్యువల్స్, ఎట్లా ఏ విధంగా యూజ్ చేయాలి, ఎట్లా వాడాలి అనేది యూజర్ మాన్యువల్. మనం ఖాళీగా ఉన్నప్పుడు దీంట్లో ఏ విధంగా చేయాలి, ఎట్లున్నదో చదువుకొని తెలుసుకుంటా. ఇంకా పూర్తిగా మీకు ఎట్లా యూజ్ చేయాలనో తెలుసుకుందాను. ఫస్ట్ ఇది రిసీవర్ తీయాలి. ఇది 2 మైక్స్. ఇక్కడ బ్లూ లైట్స్ వెళ్ళిందంటే ఆటోమేటిక్గా అది కనెక్ట్ అయినట్టే రిసీవర్కి. ఇప్పుడు మనం ఇది ఉంది కదా, ఇది సి టైప్, ఇది మొబైల్కి అటాచ్ చేసుకోవాలి రిసీవర్ తోటి. ఇది అవుట్పుట్, ఇది రిసీవరు, ఇది రిసీవర్ యొక్క అవుట్పుట్. దీంట్లోకి ఇది కనెక్ట్ చేసుకున్నాం. ఇది కనెక్ట్ చేసుకున్న తర్వాతకి ఇది అనేది మన మొబైల్ పెట్టాలి. ఇప్పుడు మొబైల్కి పెడుతున్నాను. ఇప్పుడు మనం రిసీవర్ మొబైల్ కనెక్ట్ చేసినాం. ఇప్పుడు వాయిస్ వేరే తీరుగా వస్తుందో రావట్లేదో మీరే గెస్ చేయండి. ఇప్పుడు 2 మైకులు అయితే ఆన్ అయి ఉన్నాయి. ఒకటి నేను ఆఫ్ చేస్తాను, ఎందుకంటే మనం ఒకలే మాట్లాడుతున్నాం కాబట్టి. ఇప్పుడు ఇది ఆఫ్ అయింది, బ్లూ లైట్ ఆఫ్ అయింది కాబట్టి. మనం ఈ 2 మైకులు దేనికంటే ఎవరన్నా ఇంటర్వ్యూ చేసినా ఇద్దరు మాట్లాడినా మనం ఒకటి వేరేటోళ్ళు ఒకటి పెట్టుకోవచ్చు. అందుకని ఈ రెండు సింగిల్ ఛానల్ గిట్ట దొరుకుతాయి. ఒక్కలే మాట్లాడడానికి ఒక mic ఒక రిసీవర్ వస్తుంది ఓన్లీ. మనకు ఇందులో ఏంటంటే ఇది mic, ఇది కనెక్ట్ అయింది ఆల్రెడీ. మనం మాట్లాడేది మొత్తం ఇప్పుడు రికార్డ్ అవుతుంది. దీంట్లో మనకు ఆఫ్ బటన్ ఉంది, డైరెక్ట్ ఆఫ్ చేసుకోవచ్చు, మళ్ళీ ఆన్ గిట్ట చేసుకోవచ్చు. ఇది సి టైపు. ఈ 2 మైక్ల గిట్ట కింద సి టైప్ ఇచ్చారు. ఎప్పుడైనా ఈ కేసు పోయినప్పుడు కానీ, ఈ కేసు పోయింది అనుకోండి, ఈ కేసు పోతే దీన్ని డైరెక్ట్ ఛార్జర్ తోటి ఛార్జింగ్ చేసుకోవచ్చు. రిసీవర్ గిట్ట C type portable charger C type ఇచ్చిండు కింద. ఈ కేసు పోయినా కానీ దీని నుంచి ఛార్జ్ చేసుకోవచ్చు మనం అనేది. ఈ డెడ్ క్యాట్స్ అనేది మనం ఎట్లా చేయాలంటే, ఒక నాయిస్ వచ్చింది అనుకోండి, ఈ డెడ్ క్యాట్స్ దీనిపైన పెట్టుకోవాలి.
కానీ కానీ.
ఈ డెడ్ కట్స్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు పెట్టుకున్నాం. ఒక ఈడ పెట్టుకొని మనం ఇట్లా పెట్టుకొని ఇప్పుడు ఇట్లా మాట్లాడచ్చు. ఇది ఇప్పుడు రికార్డ్ అవుతుంది, మనం రికార్డ్ అవుతుంది. ఇట్లా ఇది కనెక్ట్ చేసుకోవచ్చు. దీంట్లో ఏంటంటే నాయిస్ క్యాన్సిలేషన్ గిట్ట ఉంటుంది. ఈ ఎల్లో బటన్ అదే ఎక్కువ గాలి కానీ ఏమన్నా సౌండ్స్ కానీ బయట సౌండ్స్ వచ్చినా అనుకోండి, ఈ ఎల్లో బటన్ నొక్కినాం అనుకో మనకు నాయిస్ క్యాన్సిలేషన్ ఏది వచ్చినా మనకు తక్కువ చూపెడుతుంది. ఈ డెడ్ కట్ వేసుకొని ఎల్లో బటన్ నొక్కినాం అనుకోండి మనకు వాయిస్ అనేది ఇంకా క్లియర్గా వస్తుంది. ఇది దాదాపు 12 గంటల దాకా ఛార్జింగ్ అయితే ఆగుతుంది. ఇది అయిపోయిన తర్వాతకి నార్మల్గా ఈ కేసులో ఇవి 2 సార్లు ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం tripod గురించి చూసుకుందాని. tripod ఎప్పుడు వాళ్ళ ఇదే ఫస్ట్ టైం మనకు. ఎందుకు కొన్నానంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్లో ఎవరు లేనప్పుడు tripod కి మనం మన మొబైల్ కానీ camera కానీ అటాచ్ చేసుకొని వీడియో తీసుకోవచ్చు, షార్ట్స్ గిట్ట తీసుకోవచ్చు. అందుకని tripod తీసుకున్నాం. ఎక్కువ మన camera కానీ మొబైల్ యూజ్ చేసేటప్పుడు ఇమేజ్ స్టెబిలైజేషన్ అనేది ఎక్కువ ఉండదు. ఈ tripod వల్ల మనం ఇమేజ్ స్టెబిలైజేషన్ అనేది మెయింటైన్ చేసుకోవచ్చు. అందుకని tripod తీసుకున్నా. ఇప్పుడు దాని గురించి చూద్దాం. ఇది మన tripod.
ఇప్పుడే స్కూల్కి వచ్చిన,
ఇది ఏ tripod అంటే మనకి ఇది Digitek DTR 690VD Pro tripod.
ఇప్పుడే బయటకు వచ్చినా నువ్వు ఫోన్ చేసినావు.
ఇది మనకు నార్మల్గా అయితే ఇలా ఉంటుంది. ఈ స్టాండ్ అయితే నార్మల్గా ఇట్లా ఉంటుంది. దీంట్లో ఇంకో స్టెప్ ఏంటంటే ఇక్కడ ఇది ఉందా, ఇది ఇట్లా తిప్పుతూ ఉంటే ఇటు జాకీ లెక్క ట్రాక్టర్ జాకీ లెక్క పైకి వస్తుంది. ఇది కొద్దిగా
దాని గురించి ఫోన్ చేస్తాను.
నార్మల్గా ఇంత పొడుగు వస్తుంది. ఇది ఒక బెనిఫిట్ అన్నట్టు మనకు. మళ్ళీ కింద తీసుకోవాలంటే దీన్ని రివర్స్ ఆపోజిట్ తీసుకుని తిప్పుకోవాలి. ఇది మొత్తం 3 స్టెప్పుల tripod.
అందుకని కరెంట్ వస్తుంది
దీని మినిమం హైట్ చూసుకుంటే నాకంటే ఎక్కువ వస్తుంది. ఇప్పుడు చూపెడతా నేను. ఇది 3 స్టెప్పులు
నైట్ ఫోన్ చేసినట్టున్నావు అంట, సిగ్నల్ వస్తలేదు అసలు. నిన్న మొత్తం సిగ్నల్ లేదు. అట్లా అవుతుంది అట్లా వస్తారు ఇక.
మొత్తం అయితే ఈ హైట్ నా హైట్ ఉంది. హైడ్రాలిక్ది ఇది ఇంకా తిప్పితే ఇది ఇంకా పైకి పోతుంది, నాకన్నా హైట్ వస్తుంది. ఇది మొత్తము ఇంత పెద్దగా ఉంది. మనం ఏమన్నా ఫంక్షన్లకు వీడియోలకు కానీ నార్మల్గా ఎప్పుడన్నా పోతే ఇక్కడ camera మౌంట్ చేసుకొని ఇటు తీసుకోవచ్చు. ఇప్పుడు మనం దీని హైట్ అయితే ఇది ఇక్కడ ఇది హ్యాంగింగ్ చేసుకోవచ్చు. గాలికి కానీ దేనికైనా ఏటన్నా పడకుండా ఏదన్నా కొద్దిగా వెయిట్ హ్యాంగ్ చేసినాం అనుకోండి మనకు కొద్దిగా సపోర్ట్ ఉంటుంది. దీనికి ఇప్పుడు camera ఎట్లా అటాచ్ చేయాలి, ఇక్కడ 2 స్క్రూలు ఉన్నాయి, ఇవి ఏ విధంగా ఉపయోగపడతాయి ఇప్పుడు చూద్దాం మనం.
ఇది మౌంట్, దీనిలో మొబైల్ మౌంట్ చేసుకోవచ్చు, camera ని గిట్ట మౌంట్ చేసుకోవచ్చు. ఈ లాక్ని ఇట్లా ప్రెస్ చేసి, ఇదంటే ఈ మౌంట్ వస్తుంది. ఈ మౌంట్కి మనం camera అటాచ్ చేయొచ్చు. ఈ తర్వాత చూద్దాం. మనకి ఇక్కడ 3 కీస్ ఉన్నాయి, 1, 2, ఇది ఒకటి, 3. ఈ 3 ఏ విధంగా ఉపయోగపడుతుందో చూద్దాం. ఇప్పుడు ఈ కీస్ అనేది లూజ్ చేసినాం అనుకోండి, ఈ బోల్ట్ లూజ్ చేస్తే ఈ హైడ్రాలిక్ అనేది పైకి వస్తుంది, పైకి రావడానికి వీలు ఉంటుంది. ఈ టైట్ చేసినాం అనుకోండి, ఇప్పుడు టైట్ చేస్తే ఇది ఎంత తిప్పినా రాదు, ఎందుకంటే ఇక్కడ లాక్ అయిపోతుంది, హైడ్రాలిక్ అనేది లాక్ అయిపోతుంది. దాని తర్వాతకి ఇది ఈ రెండో స్క్రూ ఉండి ఈ 360 డిగ్రీస్ తీయడానికి ఈ స్క్రూ లూజ్ చేస్తే 360 డిగ్రీస్ తిరుగుతుంది.
మొత్తం దాకా
ఇది లాస్ట్కి ఇది లూజ్ చేసినాం అనుకోండి, ఇప్పుడు మనకి యాంగిల్స్ కిందికి పైకి ఇది యూజ్ చేసుకున్న దానికి ఉపయోగపడుతుంది.
అయినా.
ఇప్పుడు మనం camera ని మౌంట్ చేద్దాం. ఫస్ట్ ఏ విధంగా మౌంట్ చేసి అది ఎట్లా వర్క్ చేస్తుందో చూద్దాం. ఈ మౌంట్కు మనం ఫస్ట్ camera ని అటాచ్ చేద్దాం. ఇది camera, దీనికి ఇక్కడ హోల్ ఉంటుంది, థ్రెడ్స్, ఇక్కడ అనేది స్క్రూ ఉంటుంది. దీనికి ఇలా పర్ఫెక్ట్గా ఇట్లా పెట్టి దీంతో మనం టైట్ చేసుకోవాలి. ఓన్లీ స్క్రూనే టైట్ చేయాలి. ఇదైతే ఇప్పుడు టైట్ అయిపోయింది. మనం ఇప్పుడు దీన్ని దీనికి మౌంట్ చేద్దాం. అయిపోయింది, ఇదైతే అయిపోయింది. ఇప్పుడు మనం ఈ విధంగా షూట్ చేసుకోవచ్చు. ఇప్పుడు కింది స్క్రూ అనుకోండి, ఇది మిడిల్ 365 డిగ్రీస్ ఇటు తిప్పుతుంది camera. మనం ఇటు తీసుకోవచ్చు, ఇటు నుంచి ఇటు తీసుకోవచ్చు. స్టెబిలైజేషన్ అయితే, ఇమేజ్ స్టెబిలైజేషన్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాతకి ఇది పైన స్క్రూ లూజ్ చేసామనుకోండి, ఇట్లా అప్ అండ్ డౌన్ అవుతుంది. మనం ఎప్పుడన్నా అన్బాక్సింగ్ వీడియోలు చేసినప్పుడు కానీ, తర్వాత ఏమన్నా చేసినప్పుడు కానీ ఈ విధంగా మనం చేసుకోవచ్చు. ఇట్లా కింద లో యాంగిల్ పెట్టి ఇట్లా పెట్టి తీసుకోవచ్చు. ఈ camera అయితే ఈ విధంగా ఉపయోగపడుతుంది. దీని మౌంట్ ఈ విధంగా చేసుకోవాలి. మనకు camera కి అయితే ఈ మౌంట్ ఉంది, camera కి అయితే డైరెక్ట్ మౌంట్ చేసుకోవచ్చు. మొబైల్ని మౌంట్ చేసుకోవాలంటే వేరే మౌంట్ ఉంటుంది. శివ మౌంట్ ఇలా మొబైల్ మౌంట్ ఇది మనం సపరేట్గా కొనుక్కున్నాం. ఇది 150 రూపీస్ ఒకటి. దీన్ని ఏ విధంగా కనెక్ట్ చేసుకోవాలంటే camera కనెక్ట్ చేసుకున్నట్టే ఇక్కడ థ్రెడ్ స్క్రూ ఉంటుంది, హోల్ ఉంటుంది, ఇక్కడ స్క్రూ ఉంటుంది. దీన్ని టైట్ చేసుకోవాలి. ఇది చేసుకుని దీంట్లో అటాచ్ చేయాలి.
ఇది అయితే అయిపోయింది. దీనికి ఇప్పుడు సెల్లుని మౌంట్ చేద్దాని, ఇంతసేపు camera ను మౌంట్ చేసినాం కదా, ఇప్పుడు సెల్లుని మౌంట్ చేద్దాని. సెల్లుని మౌంట్ చేయాలంటే హారిజెంటల్ అయితే ఇట్లా ఈ స్క్రూని లూజ్ చేసుకుంటే మనకు ఇది మౌంట్ అనేది పైకి వస్తుంది. ఇప్పుడైతే సెల్ మౌంట్ అయింది. ఈ విధంగానైతే మనం మొబైల్ తోటి ఈ మౌంట్ ద్వారా షూట్ చేసుకోవచ్చు ఏమైనా ఉంటే. ఇది నార్మల్గా ఇట్లా హారిజెంటల్గా అయితే వీడియో తీసుకోవచ్చు. వర్టికల్గా తీసుకోవాలంటే మనకు ఇది వర్టికల్. ఎప్పుడన్నా షార్ట్స్ కానీ మిగతా ఏమన్నా తీసుకోవాలంటే రీల్స్ కానీ తీసుకున్నప్పుడు ఇట్లా వర్టికల్ తీసుకోవచ్చు. ఈ విధంగానైతే మనకు ఉపయోగపడుతుంది. ముఖ్యంగా దీని యూజ్ ఏంటంటే నేను నార్మల్గా రూమ్ ఉన్నప్పుడు ఏమన్నా రీల్స్ షార్ట్ చేసుకున్నానికి వేరే వాళ్ళతోని అవసరం లేకుండా ఉండటానికి tripod అనేది తీసుకున్నాము. కళ్యాణ్ గడ్ అయితే డైరెక్ట్ వానికి ఇష్టం వచ్చిన ప్రోడక్ట్ మనకి ఇవ్వచ్చు, కానీ దానివల్ల యూజ్ ఏందో వానికి తెలియదు. ఏ ప్రోడక్ట్ ఇస్తే వానికి బెటర్ అవుతుందో అని వానికి తెలియదు. ఎందుకంటే వేస్ట్ కావద్దు, మరి మనం తీసుకొచ్చింది మళ్ళీ వాడు నచ్చుతాడో నచ్చడో తెలియదు. అదే వానికి నచ్చింది ఇష్టమైనది ఇస్తే వాడు హ్యాపీ అని నన్ను అడిగి సపరేట్గా అడిగి తెలుసుకుని మరి రెండు ఇచ్చిండు మనకు. దానివల్ల మనం హ్యాపీ, మనకు ఇష్టమైనది మనం తీసుకున్నాం, వాడు ఇప్పించింది మనకు యూజ్ అయినట్టు ఉంటుందని ఈ రెండు అయితే తీసుకున్నాం. mic ఇవి. tripod అయితే నార్మల్గా సింగిల్గా ఉన్నప్పుడు షూట్ చేసుకున్న దానికి tripod. ఈ mic ఏంటంటే హైదరాబాద్లో కొన్ని కొన్ని చోట్ల కొన్ని ప్లేసెస్ విజిట్ చేయడానికి కానీ కొన్ని ఫార్మ్స్ విజిట్ చేసేటప్పుడు మనకు దూరం నుంచి తీసేటప్పుడు ఈ మైక్స్ అనేవి చాలా అవసరం. దీంట్లో నార్మల్ మైక్స్ గిట్ట ఉన్నాయి, కాకపోతే హాలీలాండ్ అనేది ఒక బ్రాండ్ mic. చాలామంది యూట్యూబర్లు, పెద్ద పెద్ద యూట్యూబర్లు గిట్ట ఈ మైక్నే యూజ్ చేస్తున్నారు. ఈ hollyland lark M1 అనేది చాలా బెటర్ mic. యూట్యూబర్లు బిగినర్స్ అనేది యూజ్ చేస్తున్నారు. అందుకని నేను గిట్ట కొద్దిగా ఎక్కువైన కాస్ట్ ఏం కాదురా ఇది తీసుకుందామంటే సరేరా తీసుకోరా అని కళ్యాణ్ గారు చెప్పిండు. ఈ mic వచ్చేసి 8,000, ఈ tripod కి వచ్చేసి 2,500. మొత్తం ప్రాసెసింగ్ ఫ్రీ వేరే పడ్డది, సపరేట్ కార్డు మీద తీసుకున్నాం కాబట్టి మొత్తం ఈ రెండింటికి 12,000 అయితే అయినాయి ఈ రెండింటికి. ఈ రెండు ప్రొడక్ట్స్ అయితే కళ్యాణ్ గారు మనకు gift గా ఇచ్చిండు. Thank you so much రా కళ్యాణ్. దీన్ని గుర్తుంచుకొనైనా మిగతా ఇంకెక్కువ కష్టపడి మరిన్ని వీడియోలు తీసి ఇంకొద్దిగా సబ్స్క్రైబర్లు పెంచుకుంటా. Thank you so much. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకు.